మెదక్ జిల్లా కేంద్రంలోని స్థానిక కలెక్టర్ ఆఫీస్ ముందు రైతు ధర్నా కార్యక్రమాన్ని బీఆర్టీలో పార్టీ ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఉన్నారు. మేడం చెప్పండి, ధర్నా ఉద్దేశం ఉంది, ఏం చెప్తారు?
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏది అధికారంలోకి వచ్చే ముందు ఎన్నైతే హామీలు ఇచ్చిందో హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా, 6 గ్యారంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ఏ హామీలు నెరవేర్చకుండా ముఖ్యంగా రైతులను కూడా మోసం చేసిన జరిగింది. ఏరు దాటి దాకా ఓడ మల్లప్ప, ఏరు దాటంగానే బోడ మల్లప్ప లెక్క ఎప్పుడైతే హామీలు ఇచ్చినప్పుడు ఆ హామీలు నెరవేర్చడానికి కనీస ప్రయత్నం అనే చేయాలి. రైతులకు ఎటువంటి హామీలు ఇచ్చిండ్రంటే రైతు భరోసా ఇస్తాం, ఇప్పుడైతే 12,000 వస్తుంది, అప్పుడైతే 15,000 వస్తుందని అది ఇది అని చెప్పి 4 సార్లు ఇవ్వకుండా ఒక్కసారి మొన్న ఎలక్షన్ల కోసం వేసిండ్రు. బోనస్ ఇస్తాం, అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు. కనీసం అట్లీస్ట్ సన్నవడ్లకని ఇస్తారు కావచ్చు అని మేము ఆశించినాం. సన్నవడ్లకు కూడా బోనస్ ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా, మొన్న కూడా ఇవ్వలేదు. మళ్ళీ మనం ఇప్పుడు నాట్లు వేసినాం, మళ్ళీ సెకండ్ పంట కూడా ఇప్పుడు రాబోతా ఉంది. మరి బోనస్ అయితే ఇప్పటివరకు వాళ్ళలేదు. కాబట్టి సన్నవడ్లకు బోనస్ ఇవ్వాలని, అదేవిధంగా రైతు రుణమాఫీ కాలేదు, 45% మాత్రమే అయింది. దాదాపు ఇంకా 50%, 55% రుణమాఫీ కావాల్సిన అవసరం ఉంది. చాలామందికి 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు పై అమౌంట్ కట్టుకోండి, మేము 2 లక్షలు చేస్తున్నామని చెప్పి ఆ డబ్బులు కూడా కట్టించుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు అట్లాంటి వాళ్ళకు కూడా రుణమాఫీ జరగలేదు, కరెంటు సరిగా వస్తలేదు, మొన్న పంట సరిగా కొనలేదు. చాలామంది సన్నవడ్లు బట్టి పండించుకొని భయపడి కొంటదో కొనదనే భయంతో బయటనే అమ్ముకున్నారు వాళ్ళు. ఇప్పటివరకు సన్నవడ్లకు బోనస్ రాలేదు. ఈ రోజు డిమాండ్ ఏంటంటే రుణమాఫీ చేయండి పూర్తిగా, సన్నవడ్లకు తప్పకుండా బోనస్ ఇవ్వాలనే డిమాండ్తో రైతాంగం పక్షాన, కరెంటు 24 గంటలు ఇవ్వాలనే రైతాంగం పక్షాన ఈరోజు మహాధర్నా చేయడం జరుగుతూ ఉంది.
అంటే గ్రామీణ ప్రాంతంలో చూసుకుంటే గ్రామ పంచాయతీ వ్యవస్థ అంతా కుంటుపడిపోతుంది తెలిసింది. అంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఏం చెప్తున్నారు, గ్రామీణ ప్రాంతం ఎట్లా ఉంది పరిస్థితి?
అంటే ప్రజలలో చాలా వ్యతిరేకత వచ్చింది. 20 నెలల్లోనే చాలా వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే పట్టణ ప్రగతి, పల్లె ప్రగతి అని చెప్పేసి 2 కార్యక్రమాలు పెట్టి పట్టణాలను పరిశుభ్రంగా చేయడం జరిగింది. అదేవిధంగా పల్లెలలో కూడా చాలా పరిశుభ్రమైన వాతావరణంలో పల్లెలు ఉండేటి, ఏదంటే చెత్త సేకరణ కావచ్చు, చెట్లు నాటడం కావచ్చు, మంచినీళ్ళ పథకం కావచ్చు, వాళ్ళకు 24 గంటల కరెంటు కావచ్చు, చాలా పరిశుభ్రమైన వాతావరణంలో జరుగుతుండే. మరి అట్లాంటిది
అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇప్పటికే కేసీఆర్ వారిపై నివేదికలు అరెస్టు చేస్తారని అపోహలు వస్తున్నాయి, అది నిజమని నమ్ముతున్నారా? ఆ విషయంలో ఏం చెప్తారు మేడం?
ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు భ్రమలో ఉన్నట్టున్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక జీవనదిలాగా గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 7 జిల్లాలకు నీళ్ళు ఇవ్వడం కోసం, సాగునీటి కోసం ఇవ్వడం కోసం ఆ కాళేశ్వరం ప్రాజెక్టును కట్టడం జరిగింది. నిజంగా ఒక యజ్ఞంలాగా పనిచేసింది అందులో. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రైతులందరూ కూడా పంటలు పండించుకొని సంతోషంగా ఉన్నారు. కేవలం వాళ్ళ ఎలక్షన్ల పబ్బం గడుపుకోవడం కోసం మళ్ళా కాళేశ్వరం అనే దాన్ని ముందట వేసుకొని ఇప్పుడు ఏదో కమిషన్ రిపోర్ట్ ఇచ్చిందని చెప్పేసి వాళ్ళు ఏదో అవస్థలు పడుతున్నారు. కానీ ఏ అవస్థలు కూడా చెల్లయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక ప్రజలకు ఒక బ్రహ్మాండమైన నీళ్ళనిచ్చే ఒక ప్రాజెక్ట్ అది. గతంలో 60 ఏళ్ళు ఏలినోళ్ళు కూడా చెయ్యని ప్రయత్నాన్ని గౌరవ కేసీఆర్ గారు చేయడం జరిగింది. దాంట్లో ఉన్నదేం లేదు. మొన్న గౌరవ హరీష్ రావు గారు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. కమిషన్ అడిగిన ప్రశ్నలకు అంతకంటే ఎక్కువ సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ఏ ప్రశ్నలు అయితే అడిగినరో ఆ ప్రశ్నల క్లారిటీ ఇస్తూ అంతకంటే మొత్తం సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే వీళ్ళ దగ్గర ఏం పేపర్లు లేవు, వీళ్ళ దగ్గర ఏం లేదు, క్యాబినెట్ అప్రూవల్ లేదు, లేకపోతే ఇంకేదో లేదని చెప్పేసి ఒక సాకు పెట్టి దాన్ని ఏదో ఇబ్బందికరమైన పరిస్థితులకు నెట్టాలని చూస్తుండ్రు. కానీ ప్రజలందరికీ తెలుసు కుట్ర జరుగుతుందని తెలుసు. ఎలక్షన్లు లోకల్ బాడీ ఎన్నికల్లో గెలవడానికి వాళ్ళకి వేరే ఆధారం లేదు, కేసీఆర్ను బదనాం చేయాలని చూస్తున్నారు అంతే తప్ప అందులో ఉన్నదేం లేదు. కేసీఆర్ గారు నిజంగా కూడా కడుపు కట్టుకొని అది ప్రజల కోసం కళ్ళల్లో వత్తులేసుకొని ఆ ప్రాజెక్ట్ అయ్యేంత వరకు కూడా ఒక యజ్ఞం లాగా చేసిండ్రు. అది మొత్తం యావత్ భారతదేశానికి, అది ప్రపంచంలోనే ఒక పేరెన్నికగన్న కాళేశ్వరం ప్రాజెక్టు. ఇప్పుడు రైతులు బతుకుతున్నది కూడా దాని మీదనే. కేవలం కుట్ర కొద్దీ ఒక 2 పిల్లర్లు కూలిపోయినంత మాత్రాన మొత్తం కాళేశ్వరం పోయింది అన్నట్టుగా సృష్టించి దీన్ని ఏదో బదనాం చేసి పబ్బం గడుకోవడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ చూస్తుంది.
అన్న అందరు కుర్చీల మీద కూర్చోవాలి. వాళ్ళ కుర్చీలు దొరకాయి చూడండి. ఇప్పటికే కుర్చీలు దొరకకుంటేనే భారీగా రైతు.
కాంగ్రెస్ పార్టీ క్యూ కట్టుకొని ఫామ్ హౌస్ చేరుకుంటున్నారు. ఈ నివేదిక ద్వారా కేసీఆర్ భయపడే ఇట్లా అందరినీ ముఖ్య నాయకుని పిలుచుకుంటున్నారని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఈ విషయంలో ఈ వేదిక ద్వారా సూటిగా ఏం చెప్తారు మీరు?
కేసీఆర్ గారు 14 సంవత్సరాల పోరాటం చేసినప్పుడు కేంద్రంలో రాష్ట్రంలో అన్ని వ్యతిరేక ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ భయపడకుండా, కేసులకు భయపడకుండా నిరాహార దీక్షలు చేసి సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిన వ్యక్తి కేసీఆర్ గారు. ఈ కేసులకు లేకపోతే ఈ కమిషన్లకు భయపడే వ్యక్తి కాదు. అక్కడ తప్పే జరగలేదు, ప్రజల కోసం చేసిండ్రు కాబట్టి భయపడేదో పిలిపించుకుంటున్నాడు అనేది వాళ్ళ భ్రమలో ఉన్నారు. అందుకే వాళ్ళు ఏం చేసి కేసీఆర్ ఏం చేసినా కానీ వాళ్ళకి అదే కనబడుతుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు పచ్చ కామెరలో పచ్చగా కనబడ్డట్టు వాళ్ళకు కూడా గట్లనే కనబడుతుంది. అమ్మ కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టులో చిత్తశుద్ధితో పనిచేసిండ్రు కాబట్టి ఎక్కడ భయపడో లేకుంటే దాన్ని ఏదో అవుతుందనో భ్రమపడో లేకపోతే నాయకులు పిలుచుకుంటూ అట్లాంటిది ఏం జరగట్లేదు. కేసీఆర్ 2001లో పార్టీ జెండా పట్టుకొని తెలంగాణ రాష్ట్రం వస్తుందని చెప్పినప్పుడు ఏ ధైర్యంతో ఎంత చిత్తశుద్ధితోని ఎంత ఉన్నారో ఇప్పటికీ కూడా అదే ధైర్యంతో అదే చిత్తశుద్ధితో తెలంగాణ ప్రజలను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఉన్నారు.
అంటే రైతు ధర్నా కార్యక్రమానికి ఎవరెవరు వస్తున్నారు, చివరగా జిల్లా రైతులకు ఏం చెప్తారు మేడం? చివరగా
నేను జిల్లా రైతాంగానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పటికైనా తెలంగాణలో కాంగ్రెస్ చేస్తున్న మోసాన్ని గ్రహించండి. ఏదో మార్పు అని చెప్పేసి అప్పుడు తొందరపడ్డాం కానీ ఎటువంటి మార్పు జరగలేదు, కేవలం నష్టపోయినాం తప్ప. అంటే అన్ని వర్గాల వారికి ఈ మధ్యకాలం నిరుద్యోగులు వ్యతిరేక పవనాలు వీస్తున్న నిరుద్యోగులు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు, ఎంప్లాయీస్ అదే విధానంలో ఉన్నారు. లాస్ట్ చివరికి మీడియా, ఏ మీడియాలో అయితే సోషల్ మీడియాని కావచ్చు, డిజిటల్ మీడియాని కావచ్చు అడ్డం పెట్టుకొని గద్దెనెక్కిండో రేవంత్ రెడ్డి, అదే మీడియా మీద కూడా ఆగ్రహం వ్యక్తపరచడం, వాళ్ళ మీద చిరుబురులాడడం ఇట్లాంటివి చేస్తూ ఉన్నాడు. అంటే అందరినీ కూడా వినియోగించుకున్న అధికారంలోకి వచ్చి తదనంతరం వాళ్ళందరినీ కూడా లెక్క చేయకుండా అయిపోయింది. కాబట్టి తెలంగాణ ప్రజలారా, తెలంగాణ మెదక్ జిల్లా ప్రజలారా అందరూ కూడా గమనించండి. రైతాంగానికి ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేసేది, గౌరవ కేసీఆర్ గారు మాత్రమే తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోగలుగుతారు, తెలంగాణ రాష్ట్ర రైతాంగం కష్టాలు తీర్చగలుగుతారు. గతంలో మనకు నీళ్ళనిచ్చిండ్రు, పంట కొన్నారు, పంట కొని పైసలు కూడా వేసి రైతు బంధు ఇచ్చి, రైతు భరోసా ఇచ్చి, రైతుకు బీమా చేసి అన్ని రకాల ఆదుకున్నది గౌరవ కేసీఆర్ గారే. కాబట్టి ఇప్పుడు మరి సన్న వడ్లకు అన్ని పంటలకు బోనస్ అన్నది సన్న వడ్లకు కూడా బోనస్ ఇవ్వని పరిస్థితి వస్తుంది. ఈ రోజు మనం ధర్నా చేసేది సన్న వడ్లకు బోనస్ ఇవ్వాలని, అదేవిధంగా రైతాంగానికి పూర్తిగా రుణమాఫీ కావాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మరి ఈ విషయంలో మీరు అందరూ కూడా కలిసి రావాలని కోరుతా ఉన్నాం.
ప్రజల పక్షాన ఇటు రైతుల పక్షాన ఖచ్చితంగా పోరాడే పార్టీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి రైతుల పక్షాన ఎంత దూరమైనా పోరాటానికి సిద్ధంగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలి. గ్రామీణ వ్యవస్థ కూడా కుంటుపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన నుండి కొట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ ముందుంటుందని చెప్పి స్థానిక మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, RTV, Medak జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.